Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. వీడియో అనేది కొద్దిగా లెంతీగా ఉంటుంది లెంతీగా ఉంటుంది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీకైతే ఒక ఐడియా అనేది వస్తుంది అనే ఉద్దేశంతో అయితే కనుక తెలుపుతాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి నాలుగు సెంట్ల మూడు వందల లింకులతో నిర్మాణం చేసినటువంటి డూప్లెక్స్ హౌస్ అనమాట. మొత్తం ఫోర్ బిహెచ్కే హౌస్ ఈ ప్రొద్దుటూరులో అయితే కనుక మనకు సేల్కి అయితే వచ్చింది. లొకేషన్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని వైవీఆర్ కళ్యాణపానికి ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఇంటి నిర్మాణం జరిగింది. ఫుల్ అయితే కనుక వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది, రెడీ టు మూవ్ అనేది. ఈ వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ ఎవరికైనా నచ్చితే కనుక మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేశారు. సో నిర్మాణం చేసినటువంటి హౌస్ వచ్చేసి duplex house, four B H K house plus వచ్చేసి మనకు ఇంటి ముందర వచ్చేసి ఇరవై రెండు అడుగులు రోడ్డు అనేది ఉంది. కాంపౌండ్ స్టార్టింగ్లోనే వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఒక సింక్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించవచ్చు. పిఓపి పీవీపీతో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా చేసినారు. ప్లస్ వచ్చేసి వాల్కి అయితే కూడా కూడా ఈ ఆకర్షణీయమైనటువంటి టైల్స్తో అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. ఇప్పుడు మెయిన్ డోర్కి సంబంధించి వర్క్ అనేది లైట్గా అయితే పెండింగ్ అయితే ఉంది. అది కూడా జస్ట్ అయితే కనుక వన్ టు త్రీ డేస్లో అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం ఫ్లోరింగ్ సంబంధించి కూడా గ్రానైట్ అయితే కనుక ఆకర్షణీయమైనటువంటి డిజైన్తో అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. ఇప్పుడు మెయిన్ హాల్కి వెళ్ళే ప్లేస్లో వచ్చేసి మనకు ఆర్చ్ అనేది ఒకటి వుడ్తో ఆకర్షణీయంగా చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. ఈ ఇంటి ప్రత్యేకత ఏంటంటే ఈ హౌస్ అనేది బిల్డర్ అనేది నిర్మాణం నిర్మించలేదు, ఓన్గా ఓనర్ అనేది దగ్గరుండి నిర్మాణం అనేది చేయించారు. ఇప్పుడు వచ్చేసి మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ హాల్కి సంబంధించి మీరు గమనించగలరు. మెయిన్ హాల్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ ప్లస్ దేవుని కూడా అనేది ప్రొవైడ్ చేసినారు. మనం చూస్తున్నటువంటి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన మెట్లు అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్కి ఆపోజిట్లో వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ఉంది. మెయిన్ డోర్కి ఆపోజిట్లో కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ డోర్కి రైట్ సైడ్ ఉన్నటువంటి ప్లేస్లో వచ్చేసి మనకు టీవీ స్టాండ్ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేసినారు. ఈ టీవీ స్టాండ్ ప్రత్యేకత ఏంటంటే కనుక బ్యాక్ సైడ్ వచ్చేసి గ్రీన్ మ్యాట్ అనేది వేసినారనమాట. చాలా ఆకర్షణీయంగా ఉంది. సీలింగ్ సంబంధించి కూడా చూడొచ్చు మీరైతే కనుక పిఓపి అయితే కనుక ఆకర్షణీయమైనటువంటి ఫ్లవర్ డిజైన్ అయితే కనుక చేసినారనమాట. ఎందుకంటే కనుక నేను స్కిప్ చేయొద్దని తెలుపుతున్నానంటే కనుక మొత్తం వచ్చేసి మూడు ఫ్లోర్లు ఉందన్నమాట. మీ ఇంటికి సంబంధించి ఇంకా మీరు చూడాల్సింది చాలా ఉంది. ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నారు. ఇంకా రాబోయే ఇప్పుడు రాబోయే వీడియోలు అయితే కనుక ఇంకా ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. ఇప్పుడు మీరు గమనించగలరు టీవీ స్టాండ్కి బ్యాక్ సైడ్ అయితే కనుక గ్రీన్ మ్యాట్ అనేది మీరు ఇప్పుడు గమనించగలరు. చాలా ఆకర్షణీయంగా ఉందండి. ఇప్పుడు వీడియోలో కూడా కొద్దిగా కలర్స్ అనేది అప్ అండ్ డౌన్ అయితే కనిపిస్తున్నాయి. వీడియో తప్పకుండా అయితే కనుక ఈ ప్రాబ్లం అయితే కనుక వస్తుంది. ఎందుకైతే కనుక మీరు డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఈ ఇంటికి సంబంధించిన రేట్ అనేది డైరెక్ట్ ఓనర్ ఓనర్ నెంబర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఆ నెంబర్కు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మంచి రీజనబుల్ రేట్లోనే తెలుపుతున్నాను అనమాట ఈ ఇంటికి సంబంధించిన కాస్ట్ అనేది. ఇకపోతే కనుక మనకి చుట్టుపక్కల సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఉంది ఈ ఇల్లు అయితే. ఈ ఇంటికి సంబంధించి మాత్రమే అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక మీరు కాల్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట.
ఇప్పుడు మనం చూసినటువంటి వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. ఈ బెడ్రూమ్ ప్రత్యేకత ఏంటంటే కనుక మనకు వచ్చేసి కబోర్డ్స్ అనేది చాలా ఆకర్షణీయంగా నిర్మాణం అనేది జరిగిందనమాట. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించి ఏ బెడ్రూమ్ అయినా మొత్తం నాలుగు బెడ్రూమ్లు అయితే ఉంటే కనుక నాలుగు బెడ్రూమ్ సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్సింగ్ రూమ్ అనేది ఇక్కడ మీరైతే కనుక వీడియోలో అయితే గమనించగలరు. ఇప్పుడు మనకు వెంటిలేషన్ కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు కదా, వాటికి కూడా సంబంధించి కూడా మిర్రర్తో అయితే కనుక ఆకర్షణీయమైన డోర్లు అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అన్నమాట. మీరు అనేది ఓపికతో వీడియో అనేది ఫుల్గా చూస్తే కనుక ఈ ఇంటికి సంబంధించి ఓనర్ను కాంటాక్ట్ కావాలంటే కనుక ఓన్లీ రేటుకు మాత్ర రేటుకు మాత్రమే అయితే కనుక కాల్ చేసి మీరైతే కనుక కనుక్కోగలుగుతారు. ఎందుకంటే కనుక వీడియోలోనే ఫుల్ లెంతీతో మొత్తం పార్ట్ టు పార్ట్ అనేది నేను వీడియో అనేది తీశాను అనమాట. ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనకు మిర్రర్ స్టాండ్ అనేది ఓపెన్లో అయితే కనుక ఇవ్వలేదండి. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి వచ్చేసి డ్రెస్సింగ్ సంబంధించి ప్లేస్లో అయితే కనుక ఈ బాత్రూమ్కి ఆపోజిట్లో ఈ డ్రెస్సింగ్ ప్లేస్ అనేది ఉందన్నమాట. ఒక మిర్రర్ ఇచ్చినారు. ప్లస్ వచ్చేసి ఆకర్షణీయంగా వుడ్తో ఒక స్టాండ్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఈ బెడ్రూమ్లోనే ప్లస్ ఒక సైడ్కి అనేది బాత్రూమ్కి ఆపోజిట్లో ఈ డ్రెస్సింగ్ రూమ్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే మనకు ప్రతి బెడ్రూమ్ సంబంధించి యాజ్ it ఈస్గా సేమ్ ప్లానింగ్తో అయితే నిర్మాణం చేశారు. వుడ్ సంబంధించి అయితే కనుక కొద్దిగా కలర్ డిఫరెన్స్, ప్లస్ మెయిన్ వచ్చేసి వాల్ సంబంధించిన పెయింట్ అయితే కనుక కొద్దిగా డిఫరెంట్ అయితే కనుక ఉందన్నమాట. ప్రతి బెడ్రూమ్ సంబంధించి ఈ విధంగానే డ్రెస్సింగ్ రూమ్ అనేది కొద్దిగా సైడ్గా అనేది ఇచ్చినారు. ఇలాంటిది అయితే కనుక ప్రొద్దుటూరులో నేను కూడా ఎక్కడ చూడలేదు. ఇప్పుడు మీరు అనేది చూస్తున్నారు మామూలుగా అయితే గ్రౌండ్ ఫ్లోర్లోనే మొత్తం వచ్చేసి నాలుగు నిమిషాలు పైగా అయితే కనుక వీడియో అయితే కనుక దాటిపోయింది అనమాట. ఇంకా వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, సెకండ్ ఫ్లోర్లో ఉంది. అది కూడా చాలా ఆకర్షణీయంగా ఉంది. వీడియో అనేది స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చివరి వరకు చూడండి, చూస్తేనే మీకైతే కనుక అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక మనకు వచ్చేసి కిచెన్, దేవుని గుడి అనేది ప్రొవైడ్ అని చేసినారు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి దేవుని గుడి సంబంధించి దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ అనేది ఉంది. ఎంతో ఆకర్షణీయంగా వుడ్తో అయితే కనుక కబోర్డ్స్ అనేది చేసినారనమాట. విశాలంగా ఉన్నటువంటి మనకు కిచెను ప్లస్ వచ్చేసి హాలు, బెడ్రూమ్స్ అనేది ఈ ఇంటికి మంచి ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. ఓనర్ వచ్చేసి దగ్గరుండి నిర్మాణం అనేది చేయించాడు. బిల్డర్ అయితే కట్టింది అయితే కాదండి, ఇది ఓనర్ దగ్గరుండి నిర్మాణం అనేది చేయించుకున్నారనమాట. ఈ రెండిళ్ళు అయితే కనుక ఈ ఇల్లు పక్కిల్లు అయితే కనుక రెండిళ్ళు అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయి. ఎవరైనా వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ కూడా చాలామంది హౌస్ తీసుకోవాలని చాలామంది సెర్చింగ్లో ఉంటారన్నమాట మన ప్రొద్దుటూరులో. వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి మనకైతే కనుక వెళ్ళే ప్లేస్లో అయితే కనుక ఆకర్షణీయంగా మెట్లకు వచ్చేసి ఈ మిర్రర్తో చేసినటువంటి గ్రిల్లింగ్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు. వాళ్ళకి వచ్చేసి ఎల్లోతో ఎల్లోతో బ్లూతో అయితే కనుక ఆకర్షణీయంగా పెయింట్ అనేది ఈ ఇంటికి అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు. మొత్తం వచ్చేసి మొత్తం మూడు ఫ్లోర్లకు సంబంధించి అయితే కనుక ఇలాగే ఎల్లో బ్లూతో అయితే కనుక ఆకర్షణీయంగా చేసినారు. ప్లస్ వచ్చేసి టాప్ లేక వస్తే కనుక మీరు అయితే ఇప్పుడు గమనించగలరు. ఈ మెట్లకి మెట్ల నుండి పైకి వెళ్తే కనుక లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. ఆకర్షణీయంగా ఉన్నటువంటి పిఓపితో అయితే కనుక ఆకర్షణీయంగా చేశారు. ప్లస్ వచ్చేసి ఎల్ఈడి లైట్లు అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి ఆకర్షణీయంగా గ్రానైట్స్ అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు. బిల్డర్లు కన్స్ట్రక్షన్ చేసేదానికి ఓన్గా నిర్మాణం చేసినటువంటి హౌస్కి అయితే కనుక డిఫరెన్స్ అనేది చాలా ఈ వీడియోలోనే గమనించగలరు మీరు అయితే కనుక. ఇప్పుడు మనం వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్స్ అనేది చూడండి, చాలా ఆకర్షణీయంగా ఈ ఇంటికి సంబంధించి వుడ్ వర్క్ అనేది జరిగిందనమాట. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి ఈ కబోర్డ్స్కి ఆపోజిట్లో మనకు వచ్చేసి డ్రెస్సింగ్ సంబంధించి అయితే కనుక లెట్రిన్ బాత్రూమ్కి ఆపోజిట్లో అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు ఈ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్ అయితే కనుక ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇకపోతే ఇంటి హైలైట్ ఏంటంటే కనుక మనకు వచ్చేసి మంచి అద్భుతమైనటువంటి ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది జరిగిందనమాట. ఈ ఇంటికి సంబంధించి ఆకర్షణీయమైనటువంటి పెయింట్ వర్క్ ప్లస్ వచ్చేసి ఎంతో ఇష్టంగా నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక ఈయన దగ్గరుండి నిర్మాణం నిర్మించాడనమాట. ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా మనం అయితే కనుక గమనించగలరు, ఈ డ్రెస్సింగ్ రూమ్ అనమాట. ఇట్లాంటి ప్లానింగ్ అయితే కనుక నేను కూడా ప్రొద్దుటూరులో చాలా హౌసెస్ చూశాను, మన ఛానల్లో కూడా ఉన్నాయి. ఇలాంటి ప్లానింగ్తో ఉన్నటువంటి హౌస్ అయితే కనుక మన వీడియోలో కూడా మన ఛానల్లో కూడా ఎప్పుడైతే కనుక వీడియో అయితే కనుక రాలేదన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ బెడ్రూమ్లోనే సైడ్కి అనేది ఒక లెట్రిన్ బాత్రూమ్ ప్లస్ వచ్చి డ్రెస్సింగ్ రూమ్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. మీరు స్టాండ్ ఇచ్చినారు, ప్లస్ వచ్చేసి ఒక వుడ్తో చేసినటువంటి ఒక ఆకర్షణీయంగా చేసినటువంటి స్టాండ్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. విశాలంగా హాలు ప్లస్ వచ్చేసి ఆకర్షణీయమైనటువంటి పెయింట్ వర్కు ఎంతో అద్భుతంగా ఈ హౌస్ అయితే కనుక సేల్కి అయితే ఉందండి. ప్రొద్దుటూరులో రెండు ఇళ్ళు అయితే ఉన్నాయి. ఈ ఇల్లు పక్కిల్లు సేమ్ యాజ్ యూజ్గా అయితే నిర్మాణం జరిగింది. కొద్దిగా పెయింట్ వర్క్ ప్లస్ వచ్చేసి వుడ్ వర్క్ సంబంధించి అయితే కలర్ డిఫరెన్స్ మాత్రమే అయితే కనుక ఉంటుంది. ఈ వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీకు ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేస్తాను, ఆయనకే కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంతో ఆకర్షణీయంగా చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకు ప్రొద్దుటూరు వైవీఆర్ కళ్యాణమండపానికి ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం జరిగింది. మనకు వచ్చేసి బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది ఉంది. ఇంటి ముందర వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు. ఇప్పుడు మనం చూస్తున్నాము బాల్కానికి సంబంధించి అయితే కనుక సీలింగ్తో సీలింగ్లో అయితే కనుక మనకు ఆకర్షణగా పీవీపీ అయితే కనుక అట్రాక్టివ్గా చేశారు. ప్లస్ వచ్చేసి మనకు సీలింగ్ సంబంధించి కానీ, ప్లస్ వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి కానీ, పెయింట్ వర్క్ కానీ, వుడ్ వర్క్ కానీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా జరిగిందండి. వీడియో సంబంధించి మనం అయితే కనుక మీరు చూస్తున్నటువంటి హౌస్ చాలా ఆకర్షణీయంగా జరిగింది. ఇప్పుడైతే మనం వీడియోలో అయితే కనుక మొత్తం వచ్చేసి మొత్తము మూడు బెడ్రూమ్స్ అనేది ఇప్పుడు ఆల్రెడీ చూసాము. ఒక ఇంకో బెడ్రూమ్ అయితే పెండింగ్ ఉంది. ఇప్పుడు టాప్లోకి వెళ్ళిపోతే కనుక చూడొచ్చు మీరైతే కనుక ఎంతో విశాలంగా ఉంది. ప్లస్ ఈ వీడియో సంబంధించి ఏదైనా మీకైతే డౌట్స్ అనేది ఉంటే కనుక కాల్ చేయడానికి ఇబ్బంది అయితే కనుక కింద కామెంట్లో అయినా కూడా మీరు తెలిపితే కనుక దానికి రీప్లై అనేది ఇస్తానన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి టాప్లో వచ్చేసి మనకు సిట్అవుట్ కోసం ఒక ఆకర్షణీయమైనటువంటి ఈ పెంకుటిల్లు లాగా అయితే కనుక నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ అనేది ఉంది. ప్లస్ వచ్చేసి టాప్లో కూడా మనకు మెట్ల గుడికి పక్కనే వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేసినారు. దాని పక్కన వచ్చేసి మనకు ఒక సింక్ అనేది ప్రొవైడ్ అని చేసినారు. ఈ లెట్రిన్ బాత్రూమ్ టాప్లో వచ్చేసి మనకు ఒక స్టోర్ రూమ్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఫైనల్ లాస్ట్ అనేది ఇది నాలుగో బెడ్రూమ్. బెడ్రూమ్ సంబంధించి కూడా ఫ్లోరింగ్ అయితే కనుక మీరు గమనించగలరు. ఆకర్షణీయంగా ఉన్నటువంటి రెడ్ కలర్తో ఆకర్షణీయంగా చేసినటువంటి ఫ్లోరింగ్ అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు కార్పొరేట్ స్టైల్లో మామూలుగా ఆఫీసులకి అయితే కనుక ఇలాంటి అయితే కనుక స్టా డోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఈ ఇంటికి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా ఉండాలని చెప్పేసి ఆయన ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనకు బాల్కానికి వెళ్ళే ప్లేస్ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారనమాట. మెయిన్ ఇప్పుడు అయితే మీరు గమనించగలరు స్లైడింగ్ డోర్స్ మిర్రర్తో చేసినటువంటివి అల్యూమినియంతో ఆకర్షణీయంగా చేశారనమాట. ఫ్లోరింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. చాలా ఆకర్షణీయంగా ఉందండి ఇల్లు అయితే కనుక మీరు తప్పకుండా విజిట్ చేసి చూడవలసిన హౌస్. మీకు ప్రొద్దుటూరులో కూడా మంచి డూప్లెక్స్ ఇళ్లలో కూడా రేట్ తక్కువలో ఈ ఇల్లు అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. మీకు రేటు కానీ ప్లస్ వచ్చేసి పొడవు వెడల్పు అంటే కనుక నేను వీడియో కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. మళ్ళీ వచ్చేసి లొకేషన్ కూడా అక్కడ నేను తెలుపుతాను. మీ రేట్ అనేది ఓనర్తో డైరెక్ట్ కాల్ చేసి కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చింది. ఇల్లు అయితే మంచి ప్లానింగ్తో ఆకర్షణీయంగా నిర్మాణం చేశారు. నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి ఇల్లు నచ్చిందో లేదో, ఈ ఇల్లు ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే కనుక తెలుపుతారని ఆశిస్తున్నాను. అలాగే ప్రొద్దుటూరులో చాలామంది హౌసెస్ తీసుకోవాలనే సెర్చింగ్లు ఉంటారన్నమాట. వాళ్ళకి వచ్చేసి మన వీడియో షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ సంబంధించి కింద డిస్క్రిప్షన్ లింకులో అయితే కనుక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేశాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ అయితే కనుక వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్. వీడియో బాగుందని నా అనుకుంటున్నాను. చెప్పాల్సింది మీరే.